మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గంలో ఏ గడప చూసినా తల్లికి వందనంతో లబ్ధి చేకూరిన మహిళలు సంతోషమే కనిపిస్తుంది. తమ పిల్లల భవిష్యత్తు కోసం కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో బడులు తెరిస్తే ఎక్కువ మంది పిల్లలున్న ఇళ్లలో ఒకింత భారం కనిపించేది. కానీ ఇప్పుడు రెట్టించిన ఆనందం కనిపిస్తోంది. ముగ్గురంటే 3 రెట్లు, నలుగురుంటే 4 రెట్ల సంతోషం వెల్లువిరుస్తోంది. వైసీపీ ప్రభుత్వం ఇంట్లో ఒకరికే అమ్మఒడి ఇవ్వగా కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం నిధులు జమ చేసిందంటూ కావలి నియోజకవర్గంలో లబ్ధిదారులు సంబరపడుతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబుకి, కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డికి లబ్ధిదారులు ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ బాబ్జీ. మా పాప పేరు షేక్ అషీదా. బాలకృష్ణారెడ్డి నగర్ స్కూల్లో చదువుతుంది. స్కూల్ ఓపెనింగ్ రోజే తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. మాకు చాలా సంతోషంగా ఉంది. మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంతో రుణపడి ఉన్నాము. అదేవిధంగా మా కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి, కావ్య కృష్ణారెడ్డి సహకారంతో మేము లబ్ధి పొందాము. ఆయనకి కూడా రుణపడి ఉంటామని చెప్తున్నాం.
నమస్తే అమ్మ. నా పేరు ఎస్కే రహమత్ బీబీ. నాకు ఇద్దరు కొడుకులు. కానీ ఇంటికి ఒక్కరికి అని చెప్పి జగన్ అన్న ప్రభుత్వంలో ఏలారు. కానీ చంద్రబాబు అన్న ప్రభుత్వంలో ఎంతమంది ఉన్నా కూడా అంతమంది బిడ్డలకి ఈరోజు అమ్మ బంధనం ప్రతి ఒక్కరికి పడింది. ఆ నాయన సల్లంగా ఉండాలి. ఎంతమంది ఎన్ని తిట్టుకున్నా, ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా ఆయన మారేది ఏమి లేదు. ఆయన పద్ధతి, ఆయన టైమింగ్, ఆయన మంటెస్ బాగానే ఉందని నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎంత అమౌంట్ పడ్డాయమ్మా మీకు?
26,000.
ఎలా అనిపిస్తుందమ్మా?
బాగానే ఉంది నాయన. అలాగే సాగాలి ప్రభుత్వం, చిరకాలం అలాగే ఉండాలి.
ఆ 26,000 ఏం చేద్దాం?
పిల్లల ఫీజులే నాయన, పిల్లల ఫీజులు, పుస్తకాలు. ఈ రోజుల్లో ఉన్న హాస్టల్ ఫీజులు, స్కూల్ ఫీజులు ఎక్కువ ఉన్నాయి. కొంచెం చలి నీళ్ళకి వేడి నీళ్ళు తోడు అన్నట్టు మన చంద్రబాబు అన్న మేలు చేశారు అందరికి, అక్క చెల్లెలకి అందరికి. చెప్పేదా, చంద్రబాబు గారికి, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ అన్న గారికి, మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు భారతి. మాకు తల్లి వందనం పడింది. మాకు ఒక బాబు. దీని ద్వారా మాకు అవసరాలు తీరుతాయి. మా ఆయన సెంటరింగ్ పనిచేస్తాడు, నేను ఇంట్లోనే ఉంటాను. ఈ పథకం ద్వారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈ డబ్బులు ఏం చేయాలి
సార్? ఈ డబ్బులు మాకు స్కూల్కి ఏదన్నా అవసరాలకి ఉపయోగపడతాయని ఆలోచిస్తున్నాను. అవసరం స్కూల్కే సార్.
మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉంది సార్. దీని ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను లోకేష్ బాబు గారికి, కావ్యకృష్ణారెడ్డి గారికి.
బాబు ఏ క్లాస్?
ఓకే.
నా పేరు జాతికీర్తి ప్రసాదు, వెంగళరావు నగరు, 18వ వార్డు, శానం హరి, మా వార్డు కంసలేరు. ఈ ఒక ప్రభుత్వంలో మాకు చాలా మంచి జరిగింది. పోయిన ప్రభుత్వంలో మా బిడ్డలను గురించి ఆలోచించిన వాళ్ళు లేరు. చూసావా, ఎన్నో మాటలు ఒక్కసారే పడ్డది కానీ డబ్బులు ఒక తర్వాత పడలేదు. 14,000 తప్ప ఇంకా తర్వాత మాకు రూపాయి కూడా లేదు. ఇప్పుడు ముగ్గురికి వచ్చే డబ్బులు ఆనందంగా ఉంది. సీఎం గారి పుణ్యం, చూసావా, చంద్రబాబు నాయుడు గారి పుణ్యం, తర్వాత పవన్ కళ్యాణ్ గారి పుణ్యం, నారా లోకేష్ బాబు పుణ్యం, చూసావా, కావ్య కృష్ణారెడ్డి పాలనలో అన్ని కూడా మంచి జరుగుతాయని ఆశిస్తూ నీకు దండం పెడుతున్నాం.
నమస్తే అండి, నా పేరు జాతికీర్తి కృష్ణవేణి. మాకు ముగ్గురు పిల్లలకు తల్లికి వందనం డబ్బులు పడినాయి. 39,000 రూపాయలు పడినాయి. వైసీపీ ప్రభుత్వంలో పిల్లలకందరికీ 4 సంవత్సరాలు వేస్తామని చెప్పన్నారు, అమ్మ ఒడి అని చెప్పని అన్నారు. కానీ ఒక సంవత్సరం మాత్రమే 14,000 రూపాయలు మాత్రమే పడినాయి మా బాబుకి. కానీ ఇప్పుడు నా ముగ్గురు పిల్లలకు 39,000 రూపాయలు పడినాయి. మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ సార్ గారికి, మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డి సార్ గారికి
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. నమస్తే, నమస్కారాలు స్వామి సార్. మా
ఈ డబ్బులు దేనికి ఉపయోగించుకుంటారమ్మా మీరు?
18 మా పిల్లలకు బట్టలకు వాటికు స్కూల్కి వెళ్తారు కదా సార్.
పిల్లకాయల బట్టలు అంతేగాని మీరు వాళ్ళ డబ్బులు
ఇప్పుడు ఈ స్కూల్ మొదలు పెట్టిన తర్వాత ఫస్ట్ స్కూల్ మొదలవడంతోనే వేయడం మా పిల్లలకి బాగా చాలా పనికి వస్తున్నాయి. మాకు చాలా ఇదిగా ఉంది. ఈ బాబుకు వీళ్ళకందరికీ బట్టలకు వాటికు కొంచెం ఫీజు కట్టుకోవాలి, దానికి అవి పనికి వస్తాయి సార్. చాలా ఉపయోగకరంగా ఉంది మాకు. అవి స్కూళ్ళు ఓపెన్ అవ్వడంతో ఫస్ట్లోనే పడ్డం చాలా ఉపయోగకరంగా ఉంది మాకు.
శుభవార్త సమానమైంది.
నా పేరు లక్ష్మీ భార్గవి. మా అమ్మ హౌస్ వైఫ్. మా నాన్న చిలక ప్రశ్న చెప్తుంటాడు. ఈ పోయిన గవర్నమెంట్లో మా తమ్ముళ్ళకి ఒక్కరికే పడ్డాయి 13,000. ఈ గవర్నమెంట్లో మా అందరికీ, మా చెల్లి తమ్ముళ్ళు అందరికీ 39,000 పడినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి, ఇంకా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
లక్ష్మీ రమణ, మాది కావలి తుఫాన్ నగరు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఎంతమంది పడ్డాయమ్మా డబ్బులు?
ముగ్గురు పడ్డాయండి 39,000. చాలా సంతోషంగా ఉంది మాకు.
పోయిన గవర్నమెంట్ లో
13,000 పడ్డాయి ఒక్క బాబుకే.
మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఈ డబ్బులు ఏం చేయాలనుకుంటున్నారు?
ఇప్పట్లో పిల్లలకే కదా, పిల్లలకి ఉపయోగించుకోవడానికి బుక్స్ కానీ వాళ్ళకి చదువు, పాపని కాలేజీలకు పంపించాలా. ఇప్పట్లో పడ్డాయంటే మాకు చాలా సంతోషంగా ఉందండి.
నా పేరు భోగిశెట్టి సుబ్రహ్మణ్యం. మేము కావలి. మాకు తల్లికి వందనం కార్యక్రమం కింద మా ఇంట్లో కుటుంబంలో ముగ్గురికి 39,000 రూపాయలు మాకు శాంక్షన్ అయ్యాయి. మాకు లాస్ట్ ఇయరు ప్రభుత్వంలో మా కుటుంబంలో ఒక్కరికి మాత్రమే 13,000 రూపాయలు పడ్డాయి. కానీ ఈ సంవత్సరం ముగ్గురికి పడడం వల్ల మేము అది చాలా పేద కుటుంబం, మేము ఆటో నడుపుకుంటాము. మా చంద్రబాబు నాయుడు గారి వల్ల మా కుటుంబంలో 39,000 రూపాయలు పడడం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఈ స్కూలు ఓపెన్ అయ్యే సమయంలో ఈ 39,000 పడడం మాకు చాలా ఆనందంగా ఉంది, మాకు చాలా సంతోషంగా కూడా ఉంది. మా కావలి ఎమ్మెల్యే గారు కావ్యకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు అర్హులని గుర్తించి మాకు 39,000 రూపాయలు మంజూరు చేసినారు. తెలుగుదేశంలో పార్టీ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా కుటుంబం తరపున జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడికి నమస్కారం. నా పేరు తన్విక. మా నాన్న ఆటో నడుపుతాడు. మేము ముగ్గురుమి. తల్లికి వందనం 39,000 పోయిన ఇయర్ మాకు ఒక్కరికే పడ్డాయి 13,000. చంద్రబాబు నాయుడు వల్ల మాకు 39,000 పడ్డాయి. జై టీడీపీ.
తుఫాన్ నగర్ జంగాల కాలనీ. నా పేరు జానకి. ముగ్గురు పిల్లలు, భర్త లేడు. నేను కూలి పని, గాజుల వ్యాపారం చేసుకొని వాళ్ళని పోషించుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు. అలాగే మన కావ్యకృష్ణ గారికి కూడా నా ధన్యవాదాలు. ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. ఈ టైంలో నాకు ఆ డబ్బులు బాగా ఆధారం అయ్యాయి.
ఎంత పడ్డాయమ్మా మొత్తం?
39,000 పడ్డాయి.
ఆ డబ్బులు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
పిల్లలకి, బాబు చదువుకుంటున్నాడు 10th class, hostel అబ్బాయికి, అబ్బాయి చదువుకే పడుతుంది.
మీకేమనిపిస్తుందమ్మా?
చాలా ఆనందంగా ఉంది. ఈ టైంలో ఆ డబ్బులు నాకు చాలా ఆధారం ఉంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మస్తాన్ బాషా. నేను కావలిలో ఉండడం జరుగుతుంది నివాసం. నేను చాలా నిరుపేద కుటుంబం మాది. చిన్న కిరాణా షాప్ నడుపుకుంటా జీవితాన్ని నడుపుకుంటా వస్తా ఉన్నాం. కానీ పోయిన గవర్నమెంట్లో మా పిల్లలకి ఒక్క రూపాయి కూడా ఈ ఉద్యోగం అంటే చదువుకోవడం వల్ల ఏం రాలేదు పిల్లలకి. కానీ ఇక్కడ ఈ సంవత్సరం మాకు తల్లికి వందనం పథకంలో మా ముగ్గురు పిల్లలకి 13,000 13,000 లెక్కన 39,000 రూపాయలు మా అకౌంట్కి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. పిల్లల స్కూల్ ఫీజులు కానీ, పుస్తకాలకు కానీ, బట్టలకు కానీ చాలా ఉపయోగపడతాయి. కానీ దీనికి కారణమైన మన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కావలి ఎమ్మెల్యే గారికి, కావ్యకృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా నా కుటుంబం తరపున ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై టీడీపీ.
నమస్కారం అండి. నా పేరు గుర్రాల వెంకటేశ్వర ప్రసాద్. నేను కావలి నియోజకవర్గం 18వ వార్డులో తుఫాన్ నగర్లో నివాసం ఉంటాను. నేను ఒక చిన్న ప్రైవేట్ సంస్థలో గుమస్తాగా పనిచేస్తాను. తల్లికి వందనం పథకం నిన్న 26,000 రూపాయలు మా అకౌంట్లో జమ కావడం జరిగినది. ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో అయితే ఒక్కరికే పడేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలకి 26,000 రూపాయలు జమ కావడం జరిగింది. ఈ 26,000 రూపాయలు స్కూళ్ళు ఓపెన్ అయిన వెంటనే పడడం వల్ల ఎంతో ఉపయోగకరంగా మాకు ఉన్నది. పిల్లల స్కూల్ ఫీజు అయితేనేమి, పుస్తకాలు అయితేనేమి, యూనిఫామ్కి అయితేనేమి, వీటన్నిటికీ కూడా మాకు ఎంతో తోడ్పాటు జరుగుతుంది. ఈ ప్రభుత్వానికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా కావలి ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి నా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.